హాయ్ అండి, welcome to Ramachilukaluvlogs. ఈరోజు ఏం చెప్పబోతున్నానంటే పరశురాముడి టెంపుల్ అయితే చూపించబోతున్నాను. నా వాయిస్ అసలు బాగాలేదు, ఏమనుకోవద్దు. ఒకవేళ సరిగ్గా రాకపోతే యాక్చువల్గా కొంచెం ఫీవర్ ఉంది, అందుకనే ఇంకా సరిగ్గా చెప్పలేకపోతున్నాను, సారీ. అండ్ ఇది వచ్చి ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. ఈ పక్కన రెండు ఏనుగులు అయితే ఉన్నాయి, బాగున్నాయి రెండు కూడా. అంతేకాదు ఈ పక్కన విగ్రహం ఉంది, మరి ఎవరిదో తెలియదు. ఎవరినన్నా డీటెయిల్స్ అడిగి తెలుసుకుందామని అనుకున్నాము, మాకైతే కుదరలేదు. సో అందుకనే ఇంకా డీటెయిల్స్ ఏమీ అడగలేదండి. చూడండి, గుడి బయట నుంచి అయితే మొత్తం ఒక లైన్లో చూపిస్తాను ఏంటనేది, ఒక్కొక్కటి టెంపుల్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తాను. చూడండి, చాలా బాగుందండి. ఇది ఆంధ్రప్రదేశ్లో రెండే రెండు పరశురాముడి టెంపుల్స్ అయితే ఉన్నాయి, దాంట్లో ఇదొకటి. సో ఈ గుడి చాలా పాతగా అయిపోయింది, కాకపోతే అంటే దాన్ని సరిగ్గా పట్టించుకునే వాళ్ళు కూడా ఉన్నారో లేదో తెలియదు, కానీ బాగుంది టెంపుల్ అయితే, చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ వచ్చి మనం చూస్తున్నది నెమలి అండి. చూసారు కదా, మీకు నెమలి చూడంగానే అర్థమైపోయి ఉంటుంది నేను ఏ దేవుని చూపిస్తున్నానన్నది మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇదిగోండి, నాకైతే ఇక్కడ స్వామివారు చూడండి, కింద రాయ నిజంగా వెలిసిందని అనుకున్నాను నేను. పైన అయితే నాకు అంతగా అంటే విగ్రహాలు పెట్టారు మామూలుగా, కింద అయితే రాయ ఒరిజినల్గా వెలిసిందేమో అనుకుంటున్నాను నేనైతే. చూడండి, ఇదేం టెంపుల్ అనేది ఇప్పుడైతే నేను మీకు చెబుతాను, చూడండి.
ఏనుగులు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా పెద్ద పెద్ద ఏనుగులు. అండ్ ఈ అట్టిగాలు చూడండి ఎంత ఉందో, ఇది ఏం రకమో తెలియదు కానీ చాలా పెద్దగా ఉంది, చాలా చాలా పెద్దగా ఉంది అట్టిగాల. దగ్గరగా పెడితే తెలుస్తుంది. ఇలాంటి చాలా ఉన్నాయి అట్టిగలలో ఈ చుట్టుపక్కల ఎన్ని చెట్లే. చూసారు కదా ఎంత బాగుందో, ప్రశాంతంగా ఉంది. ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుందో చెట్టు. ఎన్ని కాయలే, చాలా కాయలు ఉన్నాయండి. ఇది మారేడు చెట్టు. చూసారు కదా ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి, చాలా కాయలు ఉన్నాయి, ఎన్ని కాయలే.
దీని ప్లేస్లో ఇంకొక కాయలు ఉంటే కోసేద్దరు నాకు తెలిసింది. మారేడు చెట్టు కాబట్టి ఆగిపోయింది. వెరైటీగా ఉన్నాయండి, ఏం కాయలో తెలియదు నాకు. భలే వెరైటీ వెరైటీగా ఉన్నాయి కాయలు అయితే, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మీకు కనిపిస్తుందో లేదో. ఇవేమో ఎర్రగా ఉన్నాయి కొన్ని కాయలు, కొన్ని కాయలు ఏమో బాగా పండిపోతే నల్లగా ఉన్నాయి. కొయ్యొచ్చో లేదో మరి అడుగుతాను, కొయ్యొచ్చు అంటే కనుక కోస్తాను. డిఫరెంట్ డిఫరెంట్ కాయలండి ఇవి, చాలా డిఫరెంట్గా ఉంది చెట్టు అయితే. చూడండి, చూసారు కదా. ఇంక ఇవి వచ్చి అన్ని మల్లి చెట్లు అండి.
ఇవైతే సీతమ్మవారి జడగంటలండి, మీకు ఆల్రెడీ తెలుసు, నాకు తెలుసండి. ఇక్కడ నుంచి మనం అటు సైడు చూపిస్తున్నాడండి. ఇదిగోండి, ఇదేంటంటే గరుత్మంతుడు అండ్ ఆదిశేషువు. అంటే మీకు ఆదిశేషువు అంటే చాలామంది తెలిసే ఉంటుంది. పాము రెండు ఉన్న విగ్రహం అయితే ఇక్కడ ఉందండి. దీంతో పాటు మీకు చూపించేస్తాను స్వామివారిని ఊరేగించే మీకు పల్లకి కూడా పక్కనే ఉందండి. ఇదండి. అండ్ టెంపుల్ కూడా వెనక్కి వచ్చి మీకు మరీ క్లారిటీగా చూపిస్తాను. ఇది చిన్నది కొంచెం, సో నేను వెనక్కి అయితే వచ్చేస్తాను. చూడండి టెంపుల్ ఎలా ఉందో మీరే చూసేయండి. చూసారు కదా, కొంచెం ఓల్డ్ అంటే కొంచెం బాగా పాతకాలంలో కట్టిన టెంపుల్ అండి, కానీ బాగుంది. ఎలాగైనా ఓల్డ్ is gold అంటారు కదా, సో అలాగా.
ఉమ్మెత్త పువ్వులు తెలుసండి, ఉమ్మెత్త పువ్వుల చెట్టు ఇది మొత్తం. పువ్వులు అయితే సరిగ్గా లేవు కానీ ఉమ్మెత్త పువ్వులు కాయలు అయితే చూపిస్తాను. అంటే పువ్వులన్నీ వళ్ళిపోయినాయి. చూసారు కదా ఉమ్మెత్త పువ్వులు ఎలా ఉన్నాయో. చెట్టు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఇక్కడైతేని. కాయలు కూడా చూపిస్తాను. ఉమ్మెత్త కాయలు చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం. ఇదిగోండి కాయ, చూసారు కదా కాయ ఎలా ఉందో. ఒక తుంబరం ఆకారంలో ఉంటుంది. అదేంటి మనం చూడొచ్చు. చూసారు కదా పెద్ద అరటి చెట్టు ఇది, దానికి పెద్ద గెల ఉంది అసలు, ఇంకా చిన్నది కాకపోతే గెల. ఎలా ఉన్నాయో, ఒక కమండలం ఎలా అయితే ఉంటుందో అదే ఆకారంలో ఉంటాయి ఈ కాయలు. చాలామంది తెలుస్తుంది, తెలియదని అయితే అనగాని. ఇది ఆంజనేయ స్వామి అదే చిన్నది ధ్వజస్తంభం దగ్గర కట్టారండి. చాలా చిన్నది కానీ బాగుంది, సింపుల్ కానీ చాలా అందంగా ఉంది. ఇదిగోండి ధ్వజస్తంభం ఎంత ఎత్తుందో చూడండి. ధ్వజస్తంభం చూసారు కదా. సో అక్కడైతే ఇది కట్టారు, కానీ బాగుంది, కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు. ఎదురుగానే టెంపుల్ అయితే ఉంది. ఇక్కడ ద్వారపాలకులు అయితే ఇద్దరు ద్వారపాలకులు అయితే ఉన్నారండి. పైన చూడండి యముడు, ఈశ్వరుడు చూసారు కదా, ఆంజనేయ స్వామి అలా ఉంది టెంపుల్. చాలా పాతకాలం ఉంది టెంపుల్ అయితే. లోపలికి వెళ్ళి తీసుకొచ్చో లేదో తెలీదు, డిఫరెంట్గా అయితే ఉందండి. ఇదిగోండి చిన్నది టెంపుల్ చూసారు కదా. ఈ గుడి పేరేంటంటే పరశురాముడి గుడి అండి. లోపలికి వెళ్ళొచ్చు వెళ్ళకూడదు. చూసారు కదా టెంపుల్లో చూపిస్తాను మీకు, క్లారిటీగా చూపిస్తాను. ఇక్కడ పరశురాముడి గుడి కొంచెం క్లారిటీ చూసారు కదా ఎంత బాగుందో, చాలా బాగుంది నిజంగానే. గుళ్ళకి రావటం ఒక అదృష్టం అయితే దేవుళ్ళు చూడడం కూడా ఒక అదృష్టం ఉండాలండి. అందరికీ అది దొరకదు ఏంటో. చూసారు కదా చాలా బాగుంది టెంపుల్ అయితే. చాలా పాతకాలం ఉందండి ఇది టెంపుల్. ఈ టెంపుల్ మరి ఎన్నో సంవత్సరాలు నిర్మించారో తెలియదు. ఇక్కడ దుర్గాదేవి పీఠం కూడా ఉంది. నేను ఇంకా వేరే డీటెయిల్స్ ఏం అడగలేదు, నేను ఇంకా వీళ్ళు ఎవరిని, అంటే పూజారి గారు అయితే ఇక్కడ లేరు. సో అందుకని ఇంకా నేను ఏమీ డీటెయిల్స్ అడగలేదు. ఇక్కడ సీతారాములది ఫోటో ఒకటి ఉంది. బాగా పాతకాలం ఉంది టెంపుల్ మట్టుకి, చాలా బాగుంది చూడండి.
రాతి కట్టడం.
బాగా రాతి కట్టడం అండి. చూసారు కదా అసలు ఎంత బాగుందో. మీకు కొంచెం వెనక్కి వెళ్ళి చూపిస్తాను. గంట కొట్టని. ఈ గంట కూడా డిఫరెంట్గా ఉందండి. గంట చూడొచ్చు మీరు, ఇది చెక్క టైప్లో ఉంది.
చక్కగా.
దుర్గాదేవి పీఠం కూడా చూసేద్దాం వచ్చేయండి.
చూసారు కదండి, గుడి మొత్తం చాలా చాలా బాగుంది కదా. ఇప్పుడు గుడి చుట్టూరు కూడా మీకు చూపిస్తాను. చూడండి, గుడి చుట్టూరు కూడా చాలా సింపుల్గా ఉంది. మొత్తం అంటే ఎటువంటి ఎక్కువగా దేవుళ్ళు గట్టా ఎక్కువగా లేవు గుడి చుట్టూరును. చాలా సింపుల్గా అయితే ఒక్కొక్క దేవుడి విగ్రహం అయితే పైన ఉంది గోపురం దగ్గర. అంటే చాలా టెంపుల్లోని ఎక్కువగా విగ్రహాలు ఉంటాయి కదా, సో అలా అయితే లేదు. చూస్తాను చూడండి, ఇంగో ఇటు సైడ్ అండి. ఇదంతా చూసారు కదా, చాలా సింపుల్గా ఉంది గుడి. బాగా పాతకాలంది అవటం వలన అందులోని ఎక్కువగా ఎవరు టెంపుల్కి సరిగ్గా వెళ్ళటం లేదు. సో ఈ గుడి మాత్రం పాతదైనా బాగుంది. ఎవరన్నా విజిట్ చేయాలనుకుంటే వెళ్ళి చూడొచ్చు టెంపుల్. టెంపుల్ మటుకి బాగుంది, నాకైతే నచ్చింది, ఎందుకంటే సింపుల్గా ఉంది. చూసారు కదా విగ్రహం. ఈ ఎండకి నేను తట్టుకోలేకపోయానండి, అసలు తలంతా లాగేసింది. ఎంత ఎండ ఉందనుకున్నారు, మామూలు ఎండ కాదు, అసలు తలంతా పోటొచ్చేసింది, అంత ఎండ ఉంది. అసలు ఇది వేసవికాలమో లేకపోతే వర్షాకాలమో కూడా తెలియట్లేదు, అలా ఉంది ఎండ అయితే. చూడండి, ఎండకి నిజంగానే నాకు ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అనిపించింది ఆ ఎండ దెబ్బకి. కొంచెం చల్లగా ఉన్న చోట్ల కూర్చుంటే అంతా బాగానే ఉందండి, కానీ బాగుంది. పచ్చటి వాతావరణం మధ్యలో ఇలా టెంపుల్స్ ఉంటే చాలా చాలా అందంగా ఉంటుంది కదా. సో ఇప్పుడే మీకు దుర్గాదేవి పీఠము అండ్ అయ్యప్ప స్వామి చిన్న విగ్రహం కూడా చూపిస్తాను. ఇది అయ్యప్ప స్వామి విగ్రహం అండి. చాలా సింపుల్గా నీట్గా ఉంది. ఇటు సైడు ఒక చిన్న రూమ్ టైప్లో ఉంది. మేము తలుపులు అయితే తీసుకుని వెళ్ళాము, ఎవరు లేరు ఇక్కడ. సో పూజారి గారు కూడా లేకపోవడం వల్ల మేము సరిగ్గా ఎక్స్ప్లెయిన్ కూడా సరిగ్గా చేశాను లేదో డౌటే. ఇక్కడ దుర్గాదేవి పీఠం అయితే ఉందండి. ఇది చాలా బాగుంది విగ్రహం అయితే. అమ్మవారు చూసారు కదా, చక్కగా ఉన్నారు. పైనంతా డెకరేషన్ చేశారు. మొన్న దసరా అయింది కదా, సో అందుకని బాగా డెకరేషన్ చేసినట్టు ఉన్నారు. అమ్మవారు చక్కగా ఉన్నారు కదా చీరలో. చూసారు కదా, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి ప్లీజ్.